జగన్నాథుడికి ప్రతిరోజు కిచిడి ఎందుకు తినిపిస్తారో మీకు తెలుసా? చాలా కాలం క్రితం పూరిలో కర్మాబాయి అనే ముసలావిడ ఉండేది. ఆమెకి జగన్నాథుడు అంటే చాలా ఇష్టం. అలా ప్రతిరోజు స్నానం చేయకుండా ముఖం కడగకుండా ఉండేది. ఆమె ఒక భిక్షరాలు. ఆమె ప్రతిరోజు ఒక్కొక్క ఇంటికి వెళ్లి అడుక్కుంటూ కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఆమె తినకపోయినా సరే జగన్నాథుడి కోసం కిచిడి చేసేది. ప్రతిరోజు ఆమె కష్టాన్ని జగన్నాథుడు గమనిస్తూ ఆమె కిచిడి చేసిన వెంటనే ఒక బాలుడి రూపంలో ఆమె వద్దకు వెళ్లి ఆమె చేత కిచిడి తినేవాడు. అలా ప్రతిరోజు పొద్దు పొద్దున్నే కర్మబాయి ఇంటికి వచ్చి కిచిడి తినేవాడు. ఒకరోజు కర్మబాయి కిచిడి చేస్తున్నప్పుడు ఒక సాధువు అక్కడికి వస్తాడు. ఆమె ముఖం కడుక్కోకుండా పళ్ళు తోమకుండా కిచిడి చేస్తూ జగన్నాథ జగన్నాథ ఓ జగన్నాథ అని స్మరిస్తూ ఉంటుంది. అది చూసి కోపం వచ్చిన సాధువు, నువ్వు అశుభ్రంగా జగన్నాథుడికి ప్రసాదం వండుతున్నావు, ఇలా ఇంకోసారి చేస్తే బాగుండదు అని వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు కర్మబాయి స్నానం చేసి జగన్నాథుడికి కిచిడి చేస్తుంది. కానీ ఆ రోజు చాలా ఆలస్యమైందని ఆమె బాధపడుతూ ఉంటే ఆ జగన్నాథుడి రూపంలో ఉన్న బాలుడు వచ్చి కిచిడి తింటున్నప్పుడు ఇక్కడ గుడిలో కూడా మధ్యాహ్న భోజనాలు మొదలు పెట్టారు. జగన్నాథుడు ముఖం మీద కిచిడి మెతుకులు ఉన్నా కూడా శుభ్రం చేసుకోకుండా పరిగెత్తుకుంటూ ఆలయానికి వెళ్ళిపోతాడు. అక్కడి పూజారులు జగన్నాథుడి విగ్రహానికి కిచిడి మెతుకులు ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది, మన ప్రభువు అన్నం తినిపించే చెయ్యినే చూస్తాడు కానీ ఆ చెయ్యి ఎలా ఉందని కాదు. అందుకే ఆయన జగన్నాథుడు అయ్యాడు. అందరూ.